అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. రంజాన్ ఈద్కి మా ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకున్న స్పెషల్స్ ఏంటంటే, ఈద్కి ముందు అంటే 2 డేస్ ముందు అయితే ఇలాగా మేము బూందీ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మా ఇంట్లో అయితే అందరూ స్వీట్ అంతగా ఇష్టపడైతే తినరు. కొంతమంది అయితే బాగా ఇష్టంగా తింటారు, ఇంకొంతమంది అయితే స్వీట్ తినడానికి అయితే ఇష్టపడరు. సో అందుకనేసి స్వీట్ తినని వాళ్ళ కోసం అయితే మా అమ్మగారు ఇలాగా జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి బియ్యపిండి, మినప్పప్పు, పుట్నాల పప్పులతో ప్రిపేర్ చేసిన జంతికలు బాగా క్రిస్పీగా భలే రుచిగా అయితే కుదిరాయి ఈసారి మాత్రం. ఇక ఈద్ స్పెషల్ ఎన్నో కోట్ల మందికి ఇష్టమైన దమ్కే సేమియా. ఈ దమ్కే సేమియా అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కింద కమెంట్ చేయండి. ఈ దమ్కే సేమియాని ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో అయితే చేశాను, పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి, డైరెక్ట్ వీడియోలోకైతే వెళ్ళిపోతారు. ఇక మధ్యాహ్నం లంచ్లోకి బిర్యానీ కోసం ఫస్ట్ అయితే చికెన్ కర్రీని ప్రిపేర్ చేశాము. తర్వాత రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడు అందులోకి చికెన్ కర్రీని యాడ్ చేసేసి ఇలాగ సింపుల్గా బిర్యానీ అయితే చేశాము. ఈ బిర్యానీలోకి గోంగూర కర్రీ అండ్ కర్డ్ రైతాతో అయితే తినేసాము. అల్హమ్దులిల్లా, ఇలాగా మా ఈద్ అయితే గడిచింది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.